మా ఇంట్లో కోడిగుడ్ల కూరండినప్పుడు నాకు చిన్న కోడిగుడ్డు వేస్తే పెద్ద లొల్లి పెడుతుండే ఆగా తమ్మునికి ఎందుకు పెద్ద కోడిగుడ్డు వేసినావు నాకెందుకు చిన్న కోడిగుడ్డు వేసినావు అని మా అమ్మ మీద పెద్దగా గుడ్లు తెరిస్తే ఇక మా అమ్మ దొడ్డు కట్టెందుకు నూరికొచ్చేది గట్లుండే మా డెడికేషన్ గుడ్డు కోసం సేమ్ కోడిగుడ్ల కోసం మా ఇంట్లో చౌడాలు అవుతున్నట్టే బయట కూడా అయితేయా ఎట్లా అనుకున్నాం కానీ అబ్బో రాజకీయాల్లో కూడా చిన్నగా లేవు కోడిగుడ్ల జోడాలు కోడిగుడ్డు ఏంది దాని ఏంది దాని ఏంది దాని నిర్దిష్ట ఏంది దాని నైసర్గిక స్వరూపం ఏంది దాని ఎత్తు ఎంత దాని బరువు ఎంత దాని వైశాల్యం ఎంత దాని వ్యాసార్థం ఎంత అది గోళాకారములు ఉన్నదా స్థూపాకారములు ఉన్నదా కోడిగుడ్డు క్రమ శాస్త్రం ఏం చెప్తున్నది అని అడుగుతున్నాడు నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న అంగన్వాడీలో సర్కారు బల్లల్లో చిన్న చిన్న కోడిగుడ్లు ఇచ్చి కాంగ్రెస్ వాళ్ళు దుడ్లు బాగా కమాయిస్తున్నారని కనుగుడ్లు పెద్దవి చేస్తున్నాడు అన్న కోడిగుడ్లు అరవై డెబ్బై గ్రాముల పొడి కూడా ఉండాలంటే ఇలా నలభై గ్రాముల పొడి కూడా పిల్లలకి ఇంటిరా కోడి గుడ్డు ఎట్లా వలిగిందంటే చెప్పొచ్చు కానీ గుడ్లు చిన్నగా ఎందుకు వస్తున్నాయంటే ఏం చెప్తాం కాంట్రాక్టరు కాంగ్రెస్ లీడర్లు పొదిగి పెడుతున్న గుడ్లు కాదా కంప్యూటర్ల డిజైన్స్ను కస్టమైజ్ చేసి ప్రింట్లు కొట్టేటివి కూడా కాదు కోడి ఏజు దాని బ్రీడు దానికి పెట్టే దాన దాని ఎత్తు దాని బరువు దాని ఆరోగ్య పరిస్థితి వాటి గుడ్లు పెడుతుంటాయి కోళ్ళు కోడి ఏజ్ పెరుగుతుంటే గుడ్ల సైజు కూడా పెరుగుతుంటుంది కొన్ని జాతులల కోడి కుసగుసన్న వాతావరణం దానికి తగ్గట్టు లేకున్నా కూడా గుడ్డు చిన్నగానే ఉంటుందని అటు పౌల్ కూడా చెప్తున్నారు ఫారం గుడ్లు పెద్దగా ఉంటే పిరం ఉంటే అదే చిన్న గుడ్లు ఉన్నాయని కోరి కొని పెద్దగా దోస్తున్నారని అధికార పార్టీల మీద సింధులు దొక్కుతున్నాడు అరవింద్ అన్న ఇట్లా తీసుకొచ్చి గండ్ల కూడా కరప్షన్ మీ పిలంగాణ కోడిగుడ్డు గర్భిణీల కోడిగుడ్లు వాళ్ళకి పెట్టేది కేంద్రం నుంచి వస్తుంటే అవన్నీ అన్న స్కాలు కావాలన్నా ఈ కథ పోయి అధికార పార్టీలో గుడ్లు ఏరి పెట్టి గట్ల ట్రైలర్ల నువ్వు నైన్త్ టెన్త్ ఇస్తలేరు ఎందుకు ఇస్తలేరు అంటే నైన్త్ టెన్త్ కేంద్రం ఇయ్యదు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అది పేమెంట్లు లేవు ఇక నైన్త్ క్లాస్ కి వచ్చినప్పుడు కోడిగుడ్లు తినది చేయాలి పాపం కోడిగుడ్లు చిన్నవి పెడుతున్నారని అన్న బ్లడ్ మరిగిపోతున్నట్టున్నది గాంధీ తాత ఉప్పు సత్యాగ్రహం చేసినట్టు అరవింద్ అన్న పిల్లల ఫుడ్ల బిగ్గు గుడ్డు ఉండాలని గుడ్డు సత్యాగ్రహం ఉన్నాడు కదా మీకు ప్రోటీన్ ఫుడ్ ఇస్తున్న మా గుడ్ల సైజులకు వంకలు పెట్టి మమ్మల్ని డిస్క్రిమినేషన్ చేస్తారా ఇది మా ఫారం కోళ్ళ బ్రీడ్కే అన్నట్టు కోళ్ళు కూడా ఫీల్ అయితే మొదటికే మోసం రాగల అన్నో మరి చూడాలి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ నడమైతున్న ఈ కోడిగుడ్ల ఫైటింగ్ ఎందాక పోతుందో